సూటుగాళ్ళు, నీటిగాళ్ళు, కేటుగాళ్లకు, వేటగాళ్లకు నా ప్రత్యేక వందనాలు. వీళ్ళు ఎవరో ఇంతకీ మీకు అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. నేను మరలా ఒకసారి గుర్తు చేస్తాను. అదే జనం సొమ్ముతో, అదే దానిని ఇంకో భాషలో మంది సొమ్ముతో తెగ తిని బలిసి పడదోయజాలనంత దుర్గాలు కట్టిన మా తమ్ముడు వంశీ గారికి, ప్లస్ తొడలు కొడుతున్న వైజాగ్ BOUI Santosh Babu గారు, వీళ్ళందరూ కూడా ఒకే తాను మొక్కలో మీరు వేరు వేరు అనుకునేవాళ్ళు. ఒకరేమో ముగ్గురు వేరు వేరు వ్యక్తులుగా కలిసి ఒక్కడే. మరి ఈ ఫిలాసఫీ ఏంటో, వీళ్ళ బొంద ఏంటో ఎవరికి అర్థం కాదు. ముగ్గురు కలిపి ఒక్కటే అంట. మరి ఇప్పుడు వీళ్ళు కలిపింది గమ్మురా సతికిచ్చింది వంశీయే, వంశీ అండ్ కంపెనీ అనమాట. ఇది పెద్ద వ్యవస్థ. ఓకే, వాళ్ళు జనం సొమ్ముతో హై రిచ్డ్, ఎన్రిచ్డ్ వాళ్ళు. ఇక అంటే దుర్గాలు కట్టేశారు. దుర్గపడి తెలుసుగా, కోట్లు కోట్లు కట్టేశారు. రెండో బ్యాచ్ BOUI, వీళ్ళు కూడా జనం సొమ్ముతో జలసాలు చేస్తూ 40-50 వేల రూపాయలు సూట్లు వేసుకుంటూ ఏటి పొట్టకొత్తే అక్షరం మొక్క రాని వేదవలో వీరందరూ కూడా పెద్ద పెద్ద స్పీకర్లు, ఇంటర్నేషనల్ స్పీకర్లు. ఇది ఒక పెద్ద వ్యవస్థ. ఒక దేశానికి రాష్ట్రపతి, పిఎం, సీఎంలు ఉన్నట్టు వీళ్ళు కూడా దానికి అంత ఒక నాయకుడు, దాని కింద డైరెక్టర్లు, దాని కింద ప్రొఫెసర్లు, ఈ వ్యవస్థ అంతా. ఎందుకంటే ప్రభుత్వానికి ట్యాక్స్లే చెల్లించని వీళ్ళు ధనాధిపతులు అనమాట. అంటే విచ్చలవిడిగా డబ్బుని సంపాదిస్తూ గవర్నమెంట్కి లెక్కలు చెప్పకుండా కొల్లగొడుతూ విలాసవంతమైన జీవితం జీవిస్తున్న ఈ ధనాధిపతులు అనమాట. వీళ్ళు మాటలు వేరు వేరుగా అనుకోపాకండి, తొడలు కొట్టారు, అమ్మో ఛాలెంజ్లు చేశారు, ఇంకేముందని రెండుగా చీలిపోయి మీ గురించే మనుషులకు దాసులైన అతి మూఢభక్తి, అతి దైవభక్తి కలిగిన విశ్వాసులు అనబడుతున్న మీ గురించే మాట్లాడుతున్నాను. మీరందరూ డివైడ్ అయిపోయి వంశీ మావాడు, బీఓయు మీవాడు, ఇలాగూ రెండు రెండు గ్రూపులుగా చీలిపోయి ఒకడేమో పెద్దన్నయ్య, చిన్నన్నయ్య, ఇంకో చిన్నన్నయ్య, ముగ్గురు అన్నదమ్ములు అని చెప్తూ, ఇంకొకడేమో ముగ్గురు కలిపి ఒకడని చెప్తూ, ఇలాగ జనాల్ని డివిజన్ చేసుకుని పందికొక్కుల్లా తిని బతుకుతున్న ఈ వంశీ, బీఓఐ సంతోష్గా కావచ్చు, ఇంకా ఎవరెవరో వాళ్ళందరూ ఉన్నారు కదా బ్యాచ్, చాలా మంది బ్యాచ్, ఈ రెండు అనమాట. వీళ్ళకి మళ్ళీ కొంతమంది మద్దతుదారులను ఏర్పాటు చేసుకుని ప్రాంతాల ప్రాంతాలుగా విడిపోయి, ఒకడు అటే ఒకడే తెలంగాణలో ఉండి దాన్ని మొత్తం అక్కడ దోస్తుంటాడు.
ఆంధ్రాలో రాజమండ్రి ప్రాంతంలో ఒక అతన్ని నియమించుకుని అక్కడ సంఘాలలో అవన్నీ అంటే వీళ్ళని పిలవాలి కదా, మరి ఎవడో కూడా మిస్ అవ్వద్దు, విశ్వాసులు బాగా పెరగాలి, విశ్వాసులు అంటే కస్టమర్లు బాగా పెరగాలి, ధనం బాగా రావాలి. అందుకనే పొళ్ళు బిగించి ఒకడు లంగాల గురించి మాట్లాడేవాడు ఒకడు, దేవుడు వేసుకున్న డ్రాయల గురించి మాట్లాడేవాడు ఒకడు, ఇలాగా రకరకాల మనుషులు అనమాట. వీళ్ళందరూ ఒకటే. మీరు సపరేట్ అనుకుని మీరు మీరు విడగొట్టుకుని తనుకోమాకండి. అంటే చిరంజీవి ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ లాగా సపరేట్ అయిపోయి Vamsi fans, BOU fans, PD Sundararao and company fans అలాగే విడిపోకండి. ఇద్దరు దొంగలే అనే విషయాన్ని మీరు గమనించండి. ఇప్పుడు దేవుడి దైవత్వం బల్ల కింద దూరిన వంశీకి, లేకపోతే తోబుట్టువులుగా పుట్టిన పిడి సుందరరావు గారు, అంటే ముగ్గురు తండ్రి అయిన దేవుడికి పుట్టిన పెద్దన్నయ్య చిన్నన్నయ్యలు ఎలాగో యేసుక్రీస్తు పరిశుద్ధాత్మ, అలాగే మూడో తమ్ముడు మూడో కొడుకు కూడా ఉన్నాడు తండ్రికి, ఆయన పిడి సుందరరావు అండ్ కంపెనీ. వాళ్ళు ముని మనవాళ్ళు అనమాట. ఈ సంతోష్, తర్వాత వాళ్ళ అబ్బాయి, తర్వాత ఇంకొకడు ఆడు తెలంగాణలో ఉంటాడు కదా, ఫణి ఎవరు, కాదు కాదు ఇంకొన్నారుగా చాలా మంది. సరే ఇప్పుడు వాళ్ళు అనమాట, వాళ్ళందరూ ముని మానవుళ్ళు, మనవాళ్ళు, మనవరాళ్ళు, వీళ్ళంతా బ్యాచ్ అనమాట. వీళ్ళంతా యేసుక్రీస్తు వంశావళి అనమాట, తండ్రికి పుట్టారు వీళ్ళందరూ. సరే ఈ పక్కన పెట్టి అసలు దైవత్వం అంటే ఏంటో చెప్పకుండా మీరు తొడలు కొట్టి సొల్లు మాటలు చెప్పడం వల్ల ప్రజలకి ఏం లాభం ఏంటి? విష్ణు సమాఖ్య శివ సమాఖ్య లాగా రెండు గ్రూపులు అనమాట. మీరు వైష్ణవులు, శైవులు, అలాగే మీరు త్రిత్వవాదులు కలిపి ఏకవాదులు, అంటే ముగ్గురు కలిపి ఏకవాదులు అనమాట. మీరు ఆ సందర్భాలన్నీ ముందు దైవత్వం గురించి నిరూపించుట తర్వాత సంగతి. కానీ మీ ఇద్దరికి మీ మీ సంఘంలో మీ సంఘాలకు ఒక వ్యక్తిని గురించి కాదు సుమి, మీరు నిర్మించిన ఒక ఇసుక మీద సంఘాలు ఉన్నాయి కదా, బ్యాచ్, పిచ్చి పిచ్చి బ్యాచ్, అదే డాయర్లు లంగాల గురించి మాట్లాడాడు ఒకడు రాజమండ్రి దగ్గర. అలాగే మీకు మద్దతుదారులు కొంతమంది, ఆ బీఓయూకి మద్దతుదారులు కొంతమంది. ఇక మీకు రోజు తడి ఉంటది అనమాట, బాగా తడి. ప్రజలు మీరు అభిమానం మర్చిపోయి, అభిమానం మానేసి, మూఢత్వం మూఢభక్తిలో బతకడం మానేసి ప్రభు అయిన యేసుక్రీస్తు శిష్యులుగా బతకండి, మీకు పరలోక రాజ్యం ఖచ్చితంగా వచ్చింది. ఈ ఎదవలకి మీరు శిష్యులయ్యారా, వాళ్ళతో పాటు ఈ రాళ్ళ సమాధుల్లోనే ఇక మీ జీవితం అంతే, ఎక్కడే ఆగిపోద్ది. మరణానంతర జీవితం ఏంటో ఒకసారి ఆలోచించుకోండి. మనుషులకు దాసులు కాకండి అని బైబిల్ ఉద్బోధిస్తుంది, ఉద్ఘాటిస్తుంది, మొర్రబెట్టి ఏడుస్తుంది. కానీ ఆ మాటలు ఏవి మీకు ఎక్కవు. బాగా అందంగా ఉండాలి, సూట్లు వేసుకోవాలి, ఒకటి 25-30 వేలు సూటు, ఏం సంపాదించారు, ఏం కష్టపడి వీళ్ళు నాట్లు వేసాడా, కొప్పు నూర్చారా, వీళ్ళు ఏం కష్టపడి సంపాదించాడని వీళ్ళకి విలాసవంతమైన జీవితాలు. ఒకడు వంశీ బిల్డింగ్ ఎంత ఉంటది, 2 కోట్ల రూపాయలు ఉంటది. ఆ స్థలంతో కలిపితే 3-4 కోట్ల రూపాయలు ఆస్తి ఉంటది. ఏం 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 పెట్టి సంపాదించాడని కోట్ల ఆస్తి? అలాగే బిఓఈ సుందర్రావు, పిడి సుందర్రావు అనే వ్యక్తి ఆస్తులు విలువ వందల కోట్లు ఉంటది. కాబట్టి ఏం పెట్టి సంపాదించారని వీళ్ళు వందల కోట్లు?
ఏం పెట్టి దేవుడు ఇచ్చాడని చెప్తున్నారా? మరి దశమ భాగం ఇచ్చే రిక్షావాడు రిక్షావాడు గాని మిగిలిపోయాడు కదా. మరి ఆ సంగతులు ఏంటి? ఆ సంగతులు తర్వాత చూద్దాం. మీ ఇద్దరికే నేను ఒక ఛాలెంజ్ విసురుతూ బైబిల్ నుండి ఒక వాక్యం చదివి వినిపిస్తాను. వింటున్న మత ఉన్మాదులు, లేకపోతే వంశీ బ్యాచ్ అయినా, ఎవడ విశ్వాస అయినా, ఎవడ దాసుడైనా, ఎవడి చేతులు సంకల కింద మట్టిని నడిపేవాడికైనా ఈ ఛాలెంజ్ తీసుకోండి. మీరు వీటికి సమాధానం చెప్పడానికి ప్రయత్నం చేయండి. యేసుక్రీస్తు దైవత్వం గురించి మాట్లాడే సెకండరీ తర్వాత సంగతులు. ఇప్పుడు ఏసెవరో క్రీస్తు ఎవరోనే మీకు తెలియదు. మీరు మాట్లాడే ప్రగల్భాలు చూస్తేనేమో చాలా గొప్ప గొప్పగా ఉంటాయి. మీకు అసలు బైబిల్ గురించిన జీరో నాలెడ్జ్. విశ్వాసులారా మీకే చెప్తున్నాను, మీరు అనవసరంగా మీ జీవితాలను మీ ఆత్మలకు దేవునికి దూరంగా చేసుకోకండి, చేసుకోకండి, చేసుకోకండి. కాబట్టి నేను ఒక మాట చెప్తున్నాను, ఒక వాక్యం చదువుతాను. మత యోహాను సువార్త నుంచి 9:6 చదువుతున్నాను. ఆయన ఇట్లా చెప్పి నేల మీద ఉమ్ము వేసి ఉమ్ముతో బురద చేసి వాని కన్నుల మీద బురద పూసి, నీవు సిలోయము కోనేటికి వెళ్ళి అందులో కడుక్కోమని చెప్పాను. ఇక ఇక్కడ వరకు ఆపుతున్నాను. ఆ గుడ్డోడికి ఉమ్ము నేల మీద వేయటం ఏంటి? ఉమ్ముతో బురద చేసి కంటి కంటించడం ఏంటి? ఆ కన్ను నెల్లి సిలోయమని కోనేటిలో కడుక్కోమని చెప్పడం ఏంటి? దీనికి మీరు వివరణ అర్థం రుజువులతో సహా చూపించకపోతే, బైబిల్ మీద బతుకుతున్న చవట సన్నాసులకే చెప్తున్నాను, మీరు దీనికి అర్థం చెప్పకపోతే మీరు మైకుల ముందు మాట్లాడొద్దు. మీరు దేవుని ఔన్నత్యాన్ని మహత్యాన్ని హేళన చేయొద్దు. మీరు స్వస్తి చెప్పి మీ సంపాదనకు స్వస్తి చెప్పి బైబిల్ పట్టుకుని సంపాదిస్తున్న ఆర్థికవేత్తలారా, పందికొక్కులారా, మీకే చెప్తున్నాను, మీరు దీనికి ఆన్సర్ అందరికీ చెప్పాలి. అన్ని మతాలు అన్ని విశ్వాసాల్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, మేధావులు ఉన్నారు, సైన్స్ని నమ్మేవాళ్ళు ఉన్నారు, సైంటిఫికల్గా రుజువు చేసేవాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ మీరు కనువిప్పు కలిగేలాగా మీరు దీని మీద ఆన్సర్ చెప్తారని నమ్మి విశ్వసిస్తున్నాం. మీరు దీనికి ఆన్సర్ చెప్పకపోతే మీ బతుకు రోడ్డు మీద ఎండేస్తాం. మరలా ఇంకొక సబ్జెక్టుతో మరలా త్వరలో మీ ముందుకు వస్తాం. Thank you.